హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన సగ్గుబియ్యం క్యారెట్ పాయసం చేయడం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న సగ్గుబియ్యంలో కొన్ని వాటర్ పోసి ఒకసారి వంపేసి మళ్ళీ ఇంకొన్ని నీళ్ళు పోసి ఒక అరగంట వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు క్యారెట్ని తురుముకుందాం. మీడియం సైజ్ క్యారెట్లను రెండు తీసుకొని వాటిని ఇలా తురుముకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ మరిగే వరకు బాగా కాగనివ్వాలి. ఇప్పుడు వాటర్ కొంచెం కాగిన తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అందులో వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసిన తర్వాత ఇలా ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. ఇలా సగ్గుబియ్యం ఉడకడానికి ఒక పది నిమిషాల వరకు టైం పడుతుందండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఈ క్యారెట్ పాయసం టేస్ట్ చాలా బాగుందండి. ఎప్పుడూ సేమియాతోనే కాకుండా ఇలా ఒకసారి క్యారెట్తో ట్రై చేయండి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత తురిమి పక్కన పెట్టుకున్న క్యారెట్ తురుమును వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు క్యారెట్ కూడా బాగా ఉడికే వరకు తిప్పుకుంటూ ఉడకనివ్వాలి. క్యారెట్ తురుము ఉడికేలోపు బెల్లాన్ని కరిగించుకుందాం. మీరు కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చండి. నేను మాత్రం బెల్లంతో చేస్తున్నాను. ఒక గిన్నెలోకి కప్పున్నర వరకు బెల్లాన్ని తీసుకోవాలి. అందులో చిన్న గ్లాస్ వాటర్ పోసి స్టవ్ వెలిగించి గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని బెల్లాన్ని కరిగించాలి. మీరు ఏ కప్పుతో అయితే క్యారెట్ తురుమును తీసుకున్నారో అదే కప్పుతో కప్పున్నర వరకు బెల్లాన్ని తీసుకోవాలి. కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ తురుము కూడా బాగా ఉడికిన తర్వాత ఒక పెద్ద గ్లాసు వరకు కాచిన పాలను క్యారెట్ తురుములో పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత రెండు నిమిషాలు ఆగి కరిగించుకున్న బెల్లం పాకాన్ని పాయసంలో వేసి ఒకసారి బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు నాలుగు యాలక్కాయలను దంచుకొని పాయసంలో వేసి ఇలా కలిపిన తర్వాత ఐదు నిమిషాలు ఆగిన తర్వాత వేయించుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు కూడా పాయసంలో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో హెల్దీ అండ్ టేస్టీ క్యారెట్ సగ్గుబియ్యం పాయసం రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.